అయితే four different colours and different pattern sarees అండి. Saree with all over body అంతా చెక్స్ ఉంటుందండి. మంగళగిరి చెక్స్ అంటారండి. ఇవి స్మాల్ స్మాల్ మంగళగిరి చెక్స్ ఇవి. ఓకే, ఫుల్ డీటెయిల్స్ నాకు చూపిస్తానండి. ఫైన్ క్వాలిటీ మెటీరియల్, శారీ మొత్తం చెక్స్ అండి. మంగళగిరి చెక్స్ అండి అంటే శారీస్ మొత్తం. ఇక్కడ గ్రీన్ కలర్ ఉంది కదండి, ఈ గ్రీన్ కలర్ కూడా ప్లెయిన్ లేదండి. దాంట్లో కూడా self weaving, self digital print ఉందండి. ఫుల్ డీటెయిల్ గా చూస్తే తెలుస్తుంది. గ్రీన్ కలర్ పైన self digital print with digital print అండి. డిజిటల్ ప్రింట్ మంగళగిరి చెక్స్ అండి. Small small Mangalagiri checks. మీకు బార్డర్ వచ్చేసి 5 to 6 inches పైన ఉంటుందండి బార్డర్. ఇక్కడ చూడండి, నైస్ గా టెంపుల్ బార్డర్ ఉందండి. ఇదంతా టెంపుల్ బార్డర్. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ అండి. 3 కింద మాత్రం 3-4 ఇంచెస్ జరీ బార్డర్ ఉంటుంది. ఈ గ్యాప్ బార్డర్ లో మాత్రం డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ కూడా ఇకత్ వీవ్ తో ఇకత్ డిజిటల్ ప్రింట్ అండి. ఒకటి elephant motifs and peacock motifs, elephant motifs with combination అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ తో డిజిటల్ ప్రింట్ అండి. జరీ మాత్రం వీవింగ్ అండి, ఇదే డిజిటల్ ప్రింట్ కాదు. శారీ మొత్తం మంగళగిరి చెక్సేనండి. శారీ మొత్తం మంగళగిరి చెక్సే ఉంటుంది. శారీ మొత్తం మంగళగిరి చెక్స్ అండి. పళ్ళు శారీ ఫుల్ గ్రాండ్ ఉంది కాబట్టి పళ్ళు మాత్రం సింపుల్ లైన్స్ మాత్రం ఉన్నాయి. విత్ కాంట్రాస్ట్ కలర్ తో ఫుల్ జెరీ లైన్స్ ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. బార్డర్ ఏ కలర్ శారీ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం చెక్సే ఉంటుంది. ఇది జూమ్ లో చూస్తే మీకు తెలుస్తుందండి. గ్రీన్ కలర్ పైన డిజిటల్ ఇట్లా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. శారీ మొత్తం చెక్స్ అండి. ఈ శారీ మాత్రం చెక్స్ ఉంది కానీ చాలా సాఫ్ట్ గా ఉందండి. ఈ శారీ వచ్చేసి ఏ టైప్ శారీ రిలేటెడ్ అంటే similar to Mysore silk sarees, Mysore similar to Mysore వచ్చేసి ఉంటుంది కదా, సేమ్ అదే ఫీలింగ్ ఉందండి. ఇది ఏది రింకిల్స్ ఉండవు, సాఫ్ట్ గా ఉంటుంది. ప్లస్ ట్రాన్స్పరెంట్ లేదు. మనం వేర్ చేసినప్పుడు కూడా ఇట్లా ఫాలింగ్ ఫీల్ ఉండదండి, కొద్దిగా స్టిఫ్ ఫీలింగే ఉంటుంది. చూడండి, రింకల్ ఫ్రీ శారీ అండి, ట్రాన్స్పరెంట్ గా అయితే లేదు.
మంచి నైస్ కాంబినేషన్ అండి, green colour and blue colour combination. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కి ఇంకొక డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్, పళ్ళు అండ్ బార్డర్ అండి. పళ్ళు వచ్చేసి ఇక్కడ డిజిటల్ ప్రింట్ ఇక్కడ కనపడుతుంది చూడండి పళ్ళులో. ఈ ప్రింట్ ఆల్ ఓవర్ శారీ ఉంటుందండి. దానిపైన మంగళగిరి చెక్స్ వీవింగ్ అండి. ఇది ఏది డిజిటల్ ప్రింట్ కాదు, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. సిమిలర్ టు మైసూర్ సిల్క్ శారీ లాగే ఉంటుందండి. లైట్ వెయిట్ శారీ ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కి dark green colour border and blouse అండి. Dark green colour with same అండి. లైట్ వెయిట్ శారీ అండి. సిమిలర్ టు మైసూర్ సిల్క్ శారీ లాగే ఉంటుంది. Wrinkle free. Blouse వచ్చేసి సేమ్ ఈ కలర్ అండి. బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా అంతే అండి, సేమ్ దీంట్లో.
హలో అండి, ఇది వచ్చేసి Chanderi silk sarees with Mangalagiri checks అండి. ఇది ఫుల్ డీటెయిల్స్గా చూపిస్తాను. కొంతమంది అడిగినారండి, నాకు ఫుల్ డీటెయిల్స్ కొన్నాను. బార్డర్ మొత్తం సేమ్ ఇట్లే ఉంటుందండి. ఎలిఫెంట్ మోటివ్స్ అండ్ పికాక్ మోటివ్స్తో మంచి కాంబినేషన్, ఫైన్ కాంబినేషన్స్తో ఉంటుంది. ఇది వచ్చేసి టెంపుల్ బార్డర్ అండి, స్మాల్ టెంపుల్ బార్డర్. చూడండి, నేను జూమ్ చేస్తాను చూడ. దీంట్లో వచ్చేసి సెల్ఫ్ డిజిటల్ ప్రింట్, దానిపైన స్మాల్ స్మాల్ చెక్స్ అండి, చందేరి చెక్స్. శారీ మొత్తం సేమ్ ఇట్లా ఉంటుందండి. కింద మాత్రం బార్డర్ 5 to 6 inches పైన ఉంటుందండి. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్లో డిజిటల్ ప్రింట్ అండి, ఇక్కత్ డిజిటల్ ప్రింట్. వచ్చేసి పైన అండి, top side 1 to 2 3 inches border అండి, స్మాల్ బార్డర్. శారీ మొత్తం సేమ్ ఉంటుందండి. శారీ మాత్రం ఏది ట్రాన్స్పరెంట్ ఉండదండి, మైసూర్ సిల్క్ శారీ లాగే ఉంటుంది, కానీ అంత హెవీగా ఉండదు, లైట్ వెయిట్గా ఉంది, ట్రాన్స్పరెంట్ ఏది లేదండి. ప్లస్ రింకిల్ ఫ్రీ శారీ కూడా అండి. చూడండి, మీరు ఏ పడదండి, రింకిల్ ఫ్రీ శారీ మొత్తం.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ అండి. బార్డర్ ఏది ఉంటుందో అదే బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్లో కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుందండి, సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. దానిపైన చందేరి చెక్స్, కింద వచ్చేసి ఇదే అండి ఫుల్ హ్యాండ్స్. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. పైన స్మాల్ స్మాల్ బార్డర్ ఉంటుందండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్, ఒక షేర్ చేయండి. హలో అండి, లాస్ట్ శారీలో ఇంకొక కలర్ అండి, సేమ్ కలర్, డిఫరెంట్ కలర్ అండి. కొద్దిగా సిమిలర్ టు సేమ్ కలరే కానీ డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ పైన సేమ్ అండి, ఎలిఫెంట్ అండ్ పికాక్ మోటివ్స్ ఉంటాయి. సేమ్ అండి, టెంపుల్ బార్డర్ ఉంటుంది. కింద గ్యాప్ బార్డర్లో డిజిటల్ ప్రింట్ అండి, డిజిటల్ ఇకత్ డిజిటల్ ప్రింట్. ఇది వచ్చేసి 2 to 3 inches border అండి. ఇది ఏది ట్రాన్స్పరెంట్గా ఉండదండి, సేమ్. కానీ ఈ శారీ మాత్రం సిమిలర్ టు మైసూర్ సిల్క్ sarees అండి. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ మొత్తం చెక్స్ అండి. గ్రీన్ కలర్ శారీ మొత్తం మంగళగిరి చెక్సేనండి. వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కు పికాక్ బ్లూ బ్లౌజ్ అండి. కానీ వీడియోలో కొంచెం లైట్ కలర్ వేరియేషన్ ఉంది, కానీ ఇది పికాక్ బ్లూ బ్లౌజ్ అండి. డార్క్ కలర్ గ్రీన్కు పికాక్ బ్లూ బ్లౌజ్. బ్లౌజ్కి మొత్తం ఇది సేమ్ అండి, చెక్స్ ఉంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.